దేవుని దగ్గర ఉన్నటువంటి దేవదూతలు పాపము లేనివారు, పాపము ఎరుగని వారు, పాపమును చూడని వారు. మనమంటే ఉదయం లేచిన దగ్గర నుంచి మాటలో పాపం ఉంది, చూపులో పాపం ఉంది, మాట్లాడే ప్రతి దానిలో పాపం ఉంది, ఆలోచనలో పాపాలు ఉంటాయి. చిన్న చిన్న విధానం కూడా దేవుని దృష్టిలో పాపమే. అర్థమవుతుందా? బైబిల్ సెలవిస్తుంది, మోహపు చూపుతో చూసిన పాపమేనంట. దారిని పోయేటప్పుడు ఈ అబ్బాయి భలే ఉన్నాడు, పాపమే. ఈ అమ్మాయి భలే ఉంది, అది పాపమే. అంటే ఎంత చిన్నదో తెలుసు, అది చాలా చిన్నది, చాలా అల్పమైనది. మోహపు చూపు అనేది చిన్న అంశమే మన దేహంలో. ఇప్పుడు కాలానికైతే పెద్ద విశేషం కాదు అది. కానీ బైబిల్ ఆది కాలంలోనే రాయబడి ఉంది. మోహపు చూపు అనేది కూడా వ్యభిచారమే. అలాంటి మానవ జాతి ప్రజలు ఇప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఎలా? ఇది ఎలా సాధ్యము? దేవదూతలు రెండు రెక్కలు ఎగురుచున్నవి, రెండు రెక్కలు మొహం కప్పుకుంటున్నవి, రెండు రెక్కలు కాళ్ళు కప్పుకుంటున్నాయి. మొహం ఎందుకు కప్పుకుంటున్నాయి అంటే ఆయన వెలుగును చూడలేక. ఆ వెలుగు కలిగిన దేవుడి దగ్గరికి ఇప్పుడు ఈ జనాభా వెళ్ళాలంటే ఎంత పరిశుద్ధులుగా ఉండాలి తెలుసా? దోతల కంటే, మహాదోతల కంటే పరిశుద్ధులుగా ఉంటేనే. అది దేని ద్వారా సాధ్యం అవుతుందంటే యేసు రక్తము ద్వారా సాధ్యం అవుతుంది, యేసు శరీరము ద్వారా సాధ్యం అవుతుంది, యేసు ద్వారా సాధ్యం అవుతుంది. అది మనుషుడు త్రోసివేయబడిన తర్వాత శాపానికి గురైన సందర్భాలలో శాప విమోచనమును కలగజేసి ఉచితముగా మనలను శాపము నుండి విమోచింపబడి తన రక్తముతో మనల్ని కడిగి శుద్ధి చేసి పవిత్రులుగా చేసి ఇప్పుడు ఆయన రాజ్యానికి చేర్చేవారుగా ఉంటున్నాడంటే ఆయన ఎంత గొప్పవాడో ఒకసారి జ్ఞాపకం చేసుకో. క్రైస్తవ్యం అంటే మాటలు కాదు, క్రైస్తవ్యం అంటే మాటలు కాదు, చేసి చూపించేదే క్రైస్తవ్యం. లేకపోతే ఆచరణ. ఇది ఆచరణ క్రైస్తవులు మన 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 కంచికచర్లలో చాలామంది ఉన్నారు. ఆచరణ క్రైస్తవులు మన ఊరే కాదు, చాలా ఊర్లో ఉన్నారు ఆచరణ క్రైస్తవులు. గుడులు నిండిపోతూ ఉన్నారు ఆచరణ కలిగిన క్రైస్తవులు. ఉపయోగం లేదు వాళ్ళ వల్ల. అదే గుడిలో పెళ్లి చేసుకుంటున్నారు, అదే గుడిలో ప్రేమించుకుంటున్నారు, అదే గుడిలో అన్నీ చేసుకుంటున్నారు. ఉపయోగం లేదు అలాంటి గుళ్ళు వల్ల. అవునా కదా? అలాంటి దేవాలయాల వల్ల ఉపయోగం లేదు, అలాంటి సంఘాల వల్ల ఉపయోగం లేదు. ఎందుకంటే పరిశుద్ధత లేదు, పరిపూర్ణత లేదు. కానీ దేవదూతలు 6 రెక్కలు కలిగి ఒక 2 రెక్కల మొహాన్ని కప్పుకుంటున్నాయంటే ఆ వెలుగును చూడలేక. దేవుని దగ్గరకు మనం వెళ్ళాలంటే ఆయన చక్కగా ఆయన రక్తాన్ని ఇచ్చి, శరీరాన్ని ఇచ్చి, ఆయన మందిరాన్ని ఇచ్చి, మారు మనసునిచ్చి, బాప్తీసం ఇచ్చి చక్కగా బతకండిరా, మీరు చక్కగా బతికితే మీ భర్త, మీ భార్య, మీ బిడ్డలు సుఖంగా ఉంటారా అంటే మాట వింటున్నారు ఎవరన్నా? ఎవరు వింటలేదు.